నమస్కారం. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కోసం ఒక super news. Steel Authority of India Limited, అంటే మనందరికీ తెలిసిన SAIL, ఒక పెద్ద రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. దాని గురించే ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మొత్తం నూట ఇరవై నాలుగు మేనేజ్మెంట్ ట్రైనీ టెక్నికల్ పోస్టులు. అసలు ఈ మేనేజ్మెంట్ ట్రైనీ టెక్నికల్ పోస్ట్ అంటే ఏంటి? చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది సింపుల్గా ఒక జాబ్ కాదు. ఇది ఒక ఫ్యూచర్ లీడర్ని తయారు చేసే ప్రోగ్రామ్. ఒక సంవత్సరం ట్రైనింగ్ తర్వాత నేరుగా అసిస్టెంట్ మేనేజర్గా కెరియర్ మొదలుపెట్టచ్చు. అంటే కెరియర్ స్టార్టింగ్లోనే ఒక మేనేజర్ లెవెల్ అన్నమాట. ఇక ఖాళీల విషయానికే వస్తే, మొత్తం నూట ఇరవై నాలుగు పోస్టుల్లో సింహభాగం, అంటే ఏకంగా నలభై నాలుగు పోస్టులు ఎలక్ట్రికల్ ఇంజనీర్లకు ఉన్నాయి. ఆ తర్వాత మెకానికల్ వారికి ముప్పై, మెటలర్జీ వాళ్ళకి ఇరవై, సివిల్ ఇంజనీర్లకు పద్నాలుగు పోస్టులున్నాయి. సో మీ బ్రాంచ్కు ఎన్ని అవకాశాలున్నాయో ఒక లుక్ వేయండి. ఏజ్: అప్లికేషన్ చివరి తేదీ నాటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటకూడదు. అయితే కొన్ని కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. Next, educational qualification. Engineering డిగ్రీలో ఎన్ని మార్కులుండాలి? జనరల్, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్లకు కనీసం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులుండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, డిపార్ట్మెంటల్ అభ్యర్థులకు అయితే యాభై ఐదు శాతం మార్కులుంటే చాలు. నోటిఫికేషన్లో ఒక్కో డిసిప్లిన్కు కొన్ని స్పెసిఫిక్ ఇంజనీరింగ్ బ్రాంచ్లనే మెన్షన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎలక్ట్రికల్ పోస్టుకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ చదివిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. కాబట్టి అప్లై చేసే ముందు మీ డిగ్రీ పేరు ఈ లిస్టులో ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. లేకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సెలక్షన్ ప్రాసెస్లో మొత్తం మూడు స్టేజ్లు ఉంటాయి. ఫస్ట్ ఒక ఆన్లైన్ టెస్ట్. ఇందులో క్వాలిఫై అయితేనే నెక్స్ట్ లెవెల్, అంటే గ్రూప్ డిస్కషన్. ఆ తర్వాత ఫైనల్గా పర్సనల్ ఇంటర్వ్యూ. ఈ మూడు దాటితేనే జాబ్ చేతిలో ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్ స్ట్రక్చర్ చూద్దాం. మొత్తం రెండు వందల మార్కులు. ఇందులో రెండు పార్ట్స్ ఉంటాయి. పార్ట్ వన్ మీ కోర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ మీద వంద మార్కులు. పార్ట్ టూ ఆప్టిట్యూడ్ టెస్ట్, దీనికి మరో వంద మార్కులు. ఇక్కడ టైమింగ్ చాలా కీలకం. డొమైన్కు కేవలం నలభై నిమిషాలు, ఆప్టిట్యూడ్కు ఎనభై నిమిషాలు. టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయాల్సిందే. ఫైనల్ సెలక్షన్లో దేనికి ఎంత వెయిటేజ్ ఇస్తారో చూడండి. ఆన్లైన్ టెస్ట్ స్కోర్కే ఏకంగా డెబ్బై ఐదు శాతం వెయిటేజ్. అంటే సెలక్షన్ దాదాపుగా ఈ టెస్ట్లోనే డిసైడ్ అయిపోతుంది. గ్రూప్ డిస్కషన్కు పది శాతం, ఇంటర్వ్యూకు పదిహేను శాతం మాత్రమే. సో ఫోకస్ అంతా ఆన్లైన్ టెస్ట్ మీద ఉండాలి. అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే, జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వెయ్యి యాభై రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, డిపార్ట్మెంటల్ అభ్యర్థులకైతే కేవలం మూడు వందల రూపాయల ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. ముందుగా SAIL కరియర్స్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత లాగిన్ అయి మీ డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా నింపండి. మీ ఫోటో, సైన్ అప్లోడ్ చేయండి. ఫీజు పే చేశాక మీ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. లాస్ట్లో వచ్చే కన్ఫర్మేషన్ పేజీని మాత్రం డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ డేట్స్ మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ నవంబర్ పదిహేను స్టార్ట్ అవుతాయి. చివరి తేదీ డిసెంబర్ ఐదు. లాస్ట్ మినిట్ రష్ లేకుండా ముందే అప్లై చేయటం బెస్ట్. ఇక ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో ఉండే అవకాశం ఉంది. ఇక అందరూ ఎదురుచూసేది జీతం. ఒక సంవత్సరం ట్రైనింగ్ పీరియడ్లో బేసిక్ పే నెలకు యాభై వేల రూపాయలుంటుంది. ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాక మీరు అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోట్ అవుతారు. అప్పుడు బేసిక్ పే అరవై వేలకు పెరుగుతుంది. ఇది కాకుండా బోలెడు అలవెన్స్లు కూడా ఉంటాయి.
అధికారిక నోటిఫికేషన్ ప్రకారమే సంవత్సరానికి సుమారుగా పదహారు నుంచి పదిహేడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఒక ఇంజనీరింగ్ ఫ్రెషర్కు ఇదొక డ్రీమ్ ప్యాకేజే అని చెప్పొచ్చు. సో ఇంత మంచి అవకాశం ముందుంది. దేశ ఉక్కు నిర్మాణంలో ఒక భాగమవుతూ ఒక సెక్యూర్డ్, గౌరవప్రదమైన కెరియర్ని స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఇదే సరైన సమయం. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ప్రిపరేషన్ మొదలుపెట్టండి. అందరికీ ఆల్ the best.